శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu 51వ సంచిక September 1951లోని అట్టమీది బొమ్మ. ఇది అట్టమీది బొమ్మ చివరి సంచిక తర్వాయి భాగం. పౌండ్రక వాసుదేవుడు అనే రాజు కరూష దేశాన్ని ఏలుతూ ఉండేవాడు. అవతార పురుషుడైన శ్రీకృష్ణునికి కూడా అనేక నామాలతో పాటు వాసుదేవుడు అనే పేరున్నది. ఈ సంగతి తెలిసి పౌండ్రకుడు అసూయ చెందాడు. మూర్ఖత కొద్దీ కృష్ణునిపైన కార్పణ్యం వహించాడు. ఉండబట్టలేక ఒక రోజున అతడు దూతలతో ఒకనిని చేరవిలిచి, ఎవడో కృష్ణుడట, గొల్ల పిల్లవాడట, వాసుదేవుడనే నా పేరు పెట్టుకొని తిరుగుతున్నాడట. వాసుదేవుడనే బిరుదు నాకే తగునుగాని మరెవళ్ళకు అర్హత ఉంది? కనుక ఇప్పుడే నీవు ఆ కృష్ణుని వద్దకు వెళ్ళి నేనన్నట్టుగా ఇలా చెప్పు: అబ్బాయి, జాతి మర్యాదలు విడిచి నీవు నా పేరు పెట్టుకు బతుకుతున్నావట. ఇది నీకు తగదు. తెలుసో తెలియకో చిన్నతనం చేత ఈ పని చేసుంటావులే. ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకుని నీవు ధరించిన నా రాజచిహ్నాలు త్యజించు. ఆ శంఖచక్రాలు అవి తీసేసి నా శరణు జొచ్చితివంటే నేను నిన్ను క్షమిస్తాను అని చెప్పిరాపో అంటూ వేగిరబెట్టాడు. దూత సరాసరి వెళ్ళి నిండు సభలో ఉన్న శ్రీకృష్ణునికి ఈ వర్తమానం చెప్పాడు. అతడు చెప్పిన మాటలకు కృష్ణుడు పకపక నవ్వాడు. సభలోని వారందరూ ఆశ్చర్యపోయారు. అంతటా శ్రీకృష్ణుడు దూతను అనేక విధాల సత్కరించి, ఓయి, నేను త్వరలోనే వస్తున్నానని మీ యజమానికి తెలియజేయి. యుద్ధరంగమందు అతని శరీరము కుక్కలకు, నక్కలకు, గిద్దలకు ఎర అయినప్పుడు నేను ఈ వాసుదేవుణ్ణి అనే బిరుదు విడుస్తానని చెప్పు అని అన్నాడు. ఈ మాటలకు దూత హడలి పారిపోయి పౌండ్రకునితో విన్నవించాడు. వెంటనే పౌరుషంతో పౌండ్రకుడు అచ్చగా కృష్ణుల్లా కనిపించేట్టు వేషం వేసుకున్నాడు. 2 ఔక్షాహిణుల సైన్యం సిద్ధం చేశాడు. మరి 3 ఔక్షాహిణుల సైన్యంతో అతని స్నేహితుడైన కాశీరాజు తోడొచ్చాడు. వాసుదేవుడికి పౌండ్రక వాసుదేవుడికి మధ్య ఘోర యుద్ధం జరిగింది. హోరాహోరీగా పోరిన తర్వాత కృష్ణుని చేతిలో పౌండ్రకుడు హతుడయ్యాడు. వాని సహకారి అయిన కాశీరాజుని బాణంతో కొట్టేసరికి వాని పుచ్చ ఎగిరి తిన్నగా వెళ్ళి కాశీపట్టణంలోనే వాని సొంత కోట ఎదుట పడింది. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే సంచిక అట్ట మీద బొమ్మలో విందాం. అంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.